అఫ్గానిస్తాన్తో డబుల్ సూపర్ ఓవర్కు దారితీసిన మూడో T20లో టీమిండియా సంచలన విజయాన్ని అందుకుంది. బుధవారం బెంగళూరు వేదికగా జరిగిన ఈ హై స్కోరింగ్ మ్యాచ్లో ఇరు జట్ల స్కోర్ సమమవ్వగా రెండు సూపర్ ఓవర్లు నిర్వహించాల్సి వచ్చింది. అంతర్జాతీయ T20లో డబుల్ సూపర్ ఓవర్ ఆడటం ఇదే తొలిసారి. సెకండ్ సూపర్ ఓవర్లో Ravi Bishnoi సంచలన బౌలింగ్తో టీమిండియా విజయాన్ని అందుకుంది. ఈ మ్యాచ్లో భారత విజయం వెనుక Rohit Sharma సూపర్ బ్యాటింగ్, Ravi Bishnoi సంచలన బౌలింగ్తో పాటు Virat Kohli కళ్ళు చెదిరే ఫీల్డింగ్ కూడా ఉంది. మైదానంలో చిరుతలా కదిలిన Virat Kohli బౌండరీ లైన్ వద్ద సూపర్ మ్యాన్ స్టంట్తో ఓ సిక్సర్ను ఆపడంతో పాటు ఉసేన్ బోల్టులా పరిగెత్తి స్టన్నింగ్ క్యాచ్ అందుకున్నాడు. వేగంగా కదిలి చాలా పరుగులు సేవ్ చేశాడు. ముఖ్యంగా వాషింగ్టన్ సుందర్ వేసిన 17వ ఓవర్లో కరీం జనత్ కొట్టిన భారీ సిక్సర్ను బౌండరీ లైన్ వద్ద Virat Kohli ఆపిన తీరు ఈ మ్యాచ్కే హైలైట్ గా నిలిచింది. సుందర్ వేసిన షార్ట్ బాల్ ను జనత్ బ్యాక్ ఫుట్ లో భారీ షాట్ ఆడాడు. అతని పవర్ఫుల్ షాట్ కు బంతి లాంగాన్ దిశగా సిక్సర్ గా దూసుకెళ్లింది. కానీ అక్కడే ఫీల్డింగ్ చేస్తున్న కోహ్లీ 5.8 మీటర్ల ఎత్తు ఎగిరి బంతిని అడ్డుకొని చాకచక్యంగా లోపలికి విసిరేశాడు. దాంతో సిక్సర్ కాస్త సింగిల్ గా మారింది. ప్రస్తుతం ఈ ఫీల్డింగ్ స్టంట్ కు సంబంధించిన వీడియో నెట్టింట వైరల్ గా మారింది. ఈ సిక్సర్ను కోహ్లీ ఆపకపోయి ఉంటే మ్యాచ్ సూపర్ ఓవర్కు దారి తీసేది కాదని, ఆఫ్ఘాన్కు విజయం దక్కేదని మాజీ క్రికెటర్లతో పాటు క్రికెట్ అభిమానులు అభిప్రాయపడుతున్నారు. ఈ మ్యాచ్లో భారత్ విజయం వెనుక రోహిత్, రవి బిష్ణోయ్లది ఎంత పాత్ర ఉందో కోహ్లీది కూడా అంతే ఉందని ప్రశంసిస్తున్నారు. కోహ్లీ ఫీల్డింగ్ కుర్రాళ్లకు ఆదర్శమని కొనియాడుతున్నారు. అతన్ని చూసి నేర్చుకోవాలని కుర్రాళ్లకు హితవు పలుకుతున్నారు.